భారాస సర్కార్ మాదిరిగా కాకుండా సాగు చేసిన వారికే రైతు భరోసా అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. శాసనమండలిలో రైతు భరోసా గురించి సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. రైతులు, నిపుణుల అభిప్రాయాలు తీసుకుని విస్తృత అధ్యయనం తర్వాతే రైతు భరోసా అందిస్తామని తుమ్మల తెలిపారు.
పంట వేయనటువంటి రైతులకి, పంట కానటువంటి భూములకి, పంట వేయలేనటువంటి భూములకి గత ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల కోట్లు రైతులకు అందకుండా పోయింది, పంట వేయనటువంటి రైతుకి వెళ్ళింది అనేది ప్రభుత్వం యొక్క సమాచారం. దాన్ని నివారించాలి. మిత్రులు చెప్పినట్టుగా కౌలు రైతులకు కూడా ఏ రకంగా సహాయం చేయాలి. ఇది పంట భరోసా అధ్యక్ష. పంట వేసినటువంటి వాళ్ళకే ఖర్చు ఉంటుంది. పంట రైతు వేయట్లేదు, కౌలుదారులు వేస్తున్నారు. వాళ్ళిద్దరి యొక్క విధి విధానాలు ఏ రకంగా ఉండాలి, రైతుల అభిప్రాయం కూడా తీసుకుంటాం. ఆ ఇరవై ఐదు వేల కోట్ల మాదిరిగా మళ్ళీ దుర్వినియోగం చేసే పరిస్థితి రాకుండా పంట వేసినటువంటి రైతుకి ఏ రకంగా వెళ్ళాలనేది ఈ ప్రభుత్వ ఆలోచన. ముప్పై ఒక్క వేల కోట్లు రేపు ఆగస్టు నెలలో రుణమాఫీ పూర్తి చేసుకొని మీ సలహాల ప్రకారంగానే భవిష్యత్తులో రైతులందరికీ రైతు భరోసా చేయటం జరుగుద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.